ఈ పాడైన నిమ్మకాయలతో ఇవాళ ఏం ఏం చేస్తున్నానో మీరు చూసేయండి friends. Welcome back to my channel Sakhi thoughts.
ఇవి కొనుక్కు తెచ్చుకున్నాయి, ఎండిపోయినాయండి, చూసుకోలేదు నేను నిమ్మకాయలు అయితే. ఇవి పాడేయడానికి మనసు ఒప్పట్లేదు, దీంతో ఏదైనా చేద్దామని ఫ్లోర్ క్లీనింగ్ అయితే చేద్దామని ఇలాగా తీసానమాట. ఇవి కోసి చూద్దాం, జ్యూస్ ఏమన్నా ఉంటే పిండుదాం, లేదంటే ఇలాగే మరిగించుకుందాం.
ఈ వీడియోలో చేయబోయే లిక్విడ్స్ అన్నీ కూడా ఆల్రెడీ నేను చేసుకుని వాడుతున్నానండి. రిజల్ట్ అయితే చాలా బాగుందన్నమాట. సో మీకు మీలో ఎవరికైనా యూజ్ అవుతుందన్న ఉద్దేశంతో ఈ వీడియో అయితే పెడుతున్నానండి. స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. మనం జనరల్గా రోజు ఇంట్లో వాడుకోవడానికి గిన్నెలు తోముకోవడానికి అదేని డిష్ వాష్లు తెచ్చుకుంటాం కదండి. అవి సోప్స్ తెచ్చుకున్నా లిక్విడ్స్ తెచ్చుకున్నా అవి వాటితో తోమడం వల్ల కొంతమందికి ర్యాషెస్ వచ్చేయడం, లేదంటే స్కిన్ హార్డ్ అయిపోవడం అలా జరుగుతూ ఉంటాయి కదా. అలా కాకుండా మనం ఇంట్లోనే ఈ విధంగా చేసుకుంటే మనీ కూడా సేవ్ అవుతుందండి, తర్వాత ఆరోగ్యానికి ఆరోగ్యం.
ఇప్పుడు వీటన్నిటిని ఇలా గింజలు లేకుండా తీసేసుకుని ఒక గిన్నెలో అయితే వేసేసుకుందాం అండి. ఇప్పుడు ఇలా ఒక స్టీల్ గిన్నె తీసుకుని ఇందులోకి అయితే వేసేసుకుందాం. ఇప్పుడు వీటిని స్టవ్ మీద పెట్టి ఇవి మునిగేంత వరకు నీళ్లు పోద్దాం.
ఇవి కోసేటప్పటికి జ్యూస్ బాగానే ఉందండి. ఇంకా ఫ్లోర్ క్లీనింగ్ ఒకటే చూపిద్దాం అనుకున్నాను, కానీ వీటితో ఇంకొక రెండు లిక్విడ్స్ అయితే చేసి చూపిస్తాను, చూసేయండి.
ఇది ఒక రెండు లీటర్లు నీళ్లు పోసి బాగా ఉడికించుకోవాలి. ఇవన్నీ కూడా మెత్తబడేటట్టు ఉడికిందాం. ఇలా ఒక్క పొంగు వచ్చిన తర్వాత సిమ్లో పెట్టి ఒక్క ట్వంటీ మినిట్స్ అయితే మరగనిద్దామండి.
మరిగిపోయిందండి, ఇంకా వడబోసేద్దాం.
ఇప్పుడు ఈ వక్కలు కూడా పాడేయకుండా పక్కన పెడదాం. దీంతో ఇంకొక లిక్విడ్ తయారు చేద్దామండి. ఇప్పుడు ఈ ఈ వాటర్ని రెండుగా డివైడ్ చేద్దామండి. ఇలా కొంచెం వాటర్ తీసుకుని ఇది పక్కన పెడదాం. ఇది వేరే లిక్విడ్ చేస్తాను. ఇప్పుడు దీనిలో అయితే వన్ స్పూన్ సర్ఫ్ వేస్తున్నాను. ఒక్క రెండు మూతలు అయితే వెనిగర్ వేస్తున్నాను.
కొంచెంగా బేకింగ్ సోడా వేసి బాగా కలపాలన్నమాట. వేస్తున్నప్పుడు చూసారా బాగా నురగ వస్తుంది కదా, ఈ బబుల్స్ రాకుండా చూసుకుని.
ఇప్పుడు నేను చేసిన ఈ లిక్విడ్ అయితే వంటగదికి బాగా ఉపయోగపడుతుందండి. ఎందుకంటే మనం వంటగదిలో పోపులు వేసుకున్నప్పుడు బాగా జిడ్డు పట్టేస్తుంది కదా, ఆ టైల్స్కి వెనకున్న టైల్స్కి, తర్వాత స్టవ్ మీద, వంట బల్ల మీద ఇదంతా కూడా చిరాగ్గా అయిపోతుంటుంది కదా. కానీ ఈ లిక్విడ్ ఎంత సూపర్గా పనిచేస్తుందోనండి. దీన్ని బాగా చల్లారిన తర్వాత ఇలా బాటిల్లో స్టోర్ చేసుకోవడమేనండి. ఇప్పుడు సెకండ్ లిక్విడ్ అయితే తయారు చేసుకుందాం.
ఒక మిక్సీ జార్ తీసుకుని ఇందులో వడపోసుకున్న ముక్కలు ఉన్నాయి కదా, వీటిని వేసేస్తున్నాను. ఇలా కుంకుడుకాయలు కొంచెం నీళ్ళలో వేసుకుని నానబెట్టుకున్నాను, ఇవి కూడా ఇందులో వేసేస్తున్నాను. వేసేసి మిక్సీ పట్టేద్దాం. ఇదిగోండి మిక్సీ పట్టేసాను. ఈ విధంగా అయితే అయిందనమాట. దీన్ని స్ట్రైన్ చేసేసుకుందాం. చాలా చిక్కగా వచ్చింది. దీన్ని అయితే కొంచెం నీళ్ళు పోసుకుంటూ స్ట్రైన్ చేసేద్దాం. చూస్తున్నారా, అలా చిక్కగా వస్తుంది. చూసారా, ఈ విధంగా మనం వడకట్టేసుకున్నాం కదా. దీంట్లో చిక్కగా అనిపిస్తే కనుక ఇంకొంచెం నీళ్ళు పోసుకుని మరిగించుకోవాలి కాసేపు. ఇదిగోండి ఇలా ఉన్నది కదా. ఒక్క ఫిఫ్టీన్ మినిట్స్ అయితే మనం ఉడికించుకుందాం పొయ్యి మీద పెట్టుకుని. ఇది స్టవ్ మీద పెట్టి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ఉడికించాలండి. దీంట్లోనే మనం కళ్ళుప్పు వేద్దాం. ఇదిగోండి కాస్తంత ఇలా వేసుకుంటే సరిపోద్ది. ఇది కరిగేంత వరకు ఉడికించుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టే ఉడికించాలండి. బాగా చిన్న మంట మీద ఉడికించుకుందాం. ఇందులో ఒక మూత ఇదిగో వెనిగర్ వెనిగర్ అండి, వెనిగర్ వేస్తున్నాను. ఇదిగోండి ఈ విధంగా అయితే మనకు ఉడికిపోయిందనమాట. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని కొంచెం లైట్గా చల్లారనిచ్చిన తర్వాత బేకింగ్ సోడా వేద్దాం.
ఇప్పుడైతే దీనిలో ఒక స్పూన్ బేకింగ్ సోడా వేద్దాం. బేకింగ్ సోడా వేసినప్పుడు కొంచెం పొంగుతూ ఉంటుందండి. ఆ బబుల్స్ అన్నీ తగ్గేంత వరకు బాగా కలుపుకోవాలి. ఇదైతే గిన్నెల డిష్ వాష్ అండి. చూసారా, ఇలా అయిన తర్వాత చల్లారిన తర్వాత ఇలా తయారైంది. ఇది ఎలా స్టోర్ చేసుకోవాలో చూద్దాం.
ఇది వచ్చేసరికి డిష్ వాష్ లిక్విడ్ తయారు చేసుకున్నాం కదండి. ఈ విధంగా మనం స్టోర్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఇంకొక లిక్విడ్ అయితే చేస్తానండి.
ఇలా ఒక గుప్పెడ వేపాకులు తీసుకుని మిక్సీ పట్టుదామండి. ఇందాక కొన్ని నీళ్లు తీసి పక్కన పెట్టుకున్నాం కదా నిమ్మ నీళ్ళు. ఇప్పుడు ఈ నీటిలో ఇలా మిక్సీ పట్టుకున్న వేప దాని వేప జ్యూస్ని కూడా కలిపేద్దాం. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని కాసేపు దీన్ని మరగనిద్దాం. దీంట్లో కూడా ఒక స్పూన్ సాల్ట్ ఉప్పు వేస్తున్నాను. ఈ లోపైతే కాస్త ఈ కర్పూరం బిళ్ళలు వేసి మీ దగ్గర పట్టుకుంటే పట్టుకు కూడా వేసుకోవచ్చండి. ఇప్పుడు దీన్ని కూడా ఇందులో వేసి మరిగించుకుందాం.
ఇప్పుడు చేసుకునే లిక్విడ్స్ అన్నీ కూడా థర్టీ టు ఫిఫ్టీ డేస్ వరకు నిల్వ ఉంటాయండి. చక్కగా ఇంట్లో వాడేసుకోవచ్చు.
ఇందులోనే కొంచెం మీరా షాంపూ, ఒక హాఫ్ వేస్తే సరిపోద్దండి. ఇవన్నీ బాగా కరిగేంత వరకు ఉంచి స్టవ్ కట్టేసుకోవాలి.
ఇప్పుడు నేను చేస్తున్న లిక్విడ్స్ అన్నీ కూడా ఇంట్లో వాడుకునే వాటితోటే చేశాను కాబట్టి ప్రతి ఒక్కరూ ఈజీగా చేసుకోవచ్చండి.
ఇప్పుడైతే స్టవ్ ఆపేస్తున్నాను. ఇది బాగా చల్లారిన తర్వాత ఇంకా ఇందులో ఏం కలుపుకోవాలో చూద్దాం. ఏంది కదా, ఇప్పుడు ఈ లిక్విడ్లో సువాసన కోసం జవ్వాది పౌడర్ అయినా వేసుకోవచ్చు, లేదు అనుకుంటే కనుక రూమ్ స్ప్రే లిక్విడ్ దొరుకుద్దండి మనకు బజార్లో. ఈ లిక్విడ్ని కూడా వేసుకోవచ్చు అనమాట. ఇలా కొంచెంగా వేసుకుని
బాగా కలుపుకుంటే మంచి స్మెల్ అయితే వస్తుందండి. రూమ్ అంతా కూడా మనం మాప్ పెట్టుకున్నప్పుడు మంచి స్మెల్ వస్తుంది అనమాట.
ఇప్పుడైతే దీన్ని బాటిల్లో స్టోర్ చేసుకుందామండి. ఇదిగోండి, ఫ్లోర్ లిక్విడ్ అయితే రెడీ అయిపోయిందనమాట. మనకి ఈజీగా వాడుకోవడానికి వీలుగా ఇలాగా పేర్లు రాసుకుని బాటిల్స్ మీద పెట్టేసుకున్నాం అంటే మనం ఎప్పుడు కావాలితే అప్పుడు ఈజీగా వాడుకోవచ్చండి.
ఇదిగోండి మనం తయారు చేసుకున్న కిచెన్ లిక్విడ్. దీన్ని ఒక బౌల్లో కొంచెం వాటర్ వేసుకుని ఒక మూతడు ఇది వేసుకుని కనుక మన ఒక క్లాత్ని డిప్ చేసుకుని ఇలా తుడుచుకుంటే ఎంతో క్లీన్ అవుతుందండి. లేదంటే స్ప్రే బాటిల్లో వేసుకుని కూడా ఇది యూస్ చేసుకోవచ్చు. చూసారా ఎంత తడతడలాడుతుందో, ఎక్కడ జిడ్డు అనేది కనిపించదు మన వంటగదిలో. నెక్స్ట్ వచ్చేసి మనం ఇలా ఫ్లోర్ లిక్విడ్ చేసుకున్నాం కదండి, దాంతో తడిబట్ట పెట్టుకుందాం. ఇలా అరబకెట్టుడు వాటర్ అయితే తీసుకోవాలి. తీసుకుని ఒక మూత కానీ రెండు మూతలు కానీ మీ ఇష్టాన్ని బట్టి ఈ లిక్విడ్ ఇందులో వేసుకుని తడిబట్ట పెట్టుకుంటే చాలా నీట్గా వచ్చేస్తుంది.
ఈ లిక్విడ్తో కనుక మనం తడిబట్ట పెట్టుకుంటే ఎలాంటి ఈగలు కానీ దోమలు కానీ అలాంటి క్రిమికీటకాలు ఏమీ కూడా ఉండవండి. అలాగే చంటి పిల్లలు చిన్నపిల్లలు మన ఇంట్లో ఉంటే కనుక వాళ్ళు నేల మీద పాకుతూ ఉంటారు కదా, ఎలాంటి హార్మ్ఫుల్ లిక్విడ్ కాదు కాబట్టి అన్నీ న్యాచురల్గానే మనం తయారు చేసుకున్నాం కాబట్టి అలాంటి వాళ్ళు కూడా ఈజీగా వాడుకోవచ్చు. చూసారా మురికైతే ఏ విధంగా వస్తుందో, అసలు నేలకి ఏమాత్రం మురికి లేకుండా చాలా క్లీన్ అవుతుందండి. ఫ్లోర్ కూడా చాలా తళతళ మెరుస్తుందండి. నెక్స్ట్ వచ్చేసి డిష్ వాష్ చేసుకున్నాం కదండి, ఎలా క్లీన్ అవుతుందో ఇప్పుడు చేసి చూపిస్తాను. మనం గిన్నెలు తోముకున్నప్పుడు నుగరు రాకపోవచ్చు కానండి, చా ఎంత జిడ్డుగా ఉన్నా కానీ చాలా నీట్గా అయితే క్లీన్ అవుతున్నాయి అన్నమాట గిన్నెలు. మీకు ఇంకా నుగరు రావాలంటే కనుక విమ్ లిక్విడ్ ఉంటుంది కదండి, అది మనం తయారు చేసుకున్నప్పుడే మనకు కావాల్సింది వేసుకుని తయారు చేసుకోవచ్చు అనమాట. నేనైతే ఇలా ప్లెయిన్గానే చేశానండి, చాలా బాగా క్లీన్ అవుతున్నాయి.
చూసారా, ఎనిమిది నిమ్మకాయలతో మా మనకు నెలంతా floor cleaning, dish wash cleaning, kitchen cleaning అన్నీ కూడా లిక్విడ్స్ రూపంలో తయారు చేసుకున్నాం కదా. ఇలా న్యాచురల్గా కనుక మనం తయారు చేసుకుంటే ఎంతో ఆరోగ్యాన్ని, ఎంతో శుభ్రంగా కూడా మన ఇల్లు ఉంటుందండి.
Thank you for watching.